కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
టాలీవుడ్ యంగ్ హీరోస్ బౌండరీలు క్రాస్ చేస్తున్నారు. మార్కెట్ పరంగానే కాదు, ఇన్నాళ్ళు మీడియం రేంజ్ కి ఫిక్స్ అయిన హీరోలు ఇప్పుడు స్పాన్ పెంచుకుంటున్నారు. ఈ స్ట్రాటజీ చాలా మందికి మంచి సక్సెస్లు తెచ్చిపెడుతుంది. ఇంతకీ ఈ లిస్ట్ లో ఉన్న ఆ హీరోలు ఎవరు? ఈ స్టోరీలో చూద్దాం.
తండేల్ సినిమాతో వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన నాగచైతన్య ఇప్పుడు మరో డిఫరెంట్ మూవీకి రెడీ అవుతున్నారు. విరూపాక్ష లాంటి హారర్ థ్రిల్లర్ను రూపొందించిన కార్తిక్ దండు దర్శకత్వంలో డిఫరెంట్ మూవీ చేస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ ప్రారంభమైన ఈ సినిమాను భారీ బడ్జెట్తో బిగ్ స్కేల్లో ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రయోగాలతో బిజీగా ఉన్న hero Vijay Deverakonda the family star లాంటి రొమాంటిక్ డ్రామా తర్వాత పూర్తి డిఫరెంట్ లుక్లో కింగ్డమ్ సినిమా చేస్తున్నారు రౌడీ హీరో. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమా తర్వాత ఫ్యాక్షన్ నేపథ్యంలో రౌడీ జనార్దన, ఆ తర్వాత రాహుల్ సంకృత్యన్ దర్శకత్వంలో పీరియాడిక్ డ్రామా లైన్లో ఉన్నాయి. యంగ్ జనరేషన్లో ఇలాంటి ప్రయోగాలకు ఆద్యుడు నేచురల్ స్టార్ నాని. నటుడుగానే కాదు, నిర్మాతగాను తన వర్స్టాలిటీని చూపిస్తున్నారు నాని. దసరా, హిట్ త్రీ లాంటి వర్స్టైల్ యాక్టర్ అనిపించుకున్న natural star next movie the Paradise ను భారీగా ప్లాన్ చేస్తున్నారు. తొలి టీజర్తోనే తన ఇంటెన్షన్ ఏంటో రివీల్ చేశారు. మరో యంగ్ హీరో నిఖిల్ కూడా ఒక్కో సినిమాతో తన స్పాన్ పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పటికే కార్తికేయ టూతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకున్న నిఖిల్ ప్రెజెంట్స్ సెట్స్ మీద ఉన్న స్వయంభూ, the India house సినిమాలతో తన రేంజ్ మరింత పెంచుకునేందుకు కష్టపడుతున్నారు. యంగ్ హీరోలందరూ ఇదే ప్రయత్నాల్లో ఉండటంతో టాలీవుడ్లో నయా స్టార్ లీగ్ సిద్ధమవుతుంది.